హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో కిచెన్లో ఉపయోగపడే ఒక మంచి ఐడియా అండి. రూపాయి ఖర్చు లేకుండా సింపుల్గా రెండే రెండు నిమిషాల్లో ఒక మంచి ఆర్గనైజర్ అయితే తయారు చేసుకుందాం. కిచెన్లో ఇటువంటి చిన్న చిన్న డబ్బాలు, చిన్న చిన్న సీసాలు అయితే ఉంటూ ఉంటాయి కదా. అంటే కొద్ది కొద్దిగా మసాలాలు, పొడులు అది పోసుకోవడానికి మనం ఇలాంటి డబ్బాలను అయితే ఎక్కువగానే వాడుతూ ఉంటాము. ఇవి ఈ రకంగా గందరగోళంగా ఉన్నాయి కదండి. అంటే అలమారా అంతా అవే ఉన్నాయి. కానీ వీటిని కొంచెం ఐడియాతో సర్దుకుంటే చక్కగా మనకి ఇంకా బోల్డ్ అంత స్పేస్ అయితే ఉంటుంది. మరీ ముఖ్యంగా చిన్న kitchen ఉన్నవాళ్ళు, అద్దె ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఈ ఐడియా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనకు కావాల్సింది ఇటువంటి కూల్డ్రింక్ బాటిల్స్ అండి. పెట్ బాటిల్స్ సరిపోతాయి. ఈ విధంగా లేబుల్స్ తీసి పక్కన పెడుతున్నానండి బాటిల్స్ అన్నీ. ఒకవేళ పెట్ బాటిల్స్ లేకపోతే పెద్ద బాటిల్స్ తీసుకున్న అన్నీ ఒకే సైజులో ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ బాటిల్స్లో కొద్ది కొద్దిగా ఇసుకనైతే నింపుకుంటున్నానండి. ఒక్కొక్క బాటిల్లో ఓ గుప్పెడు ఇసుక దాకా వేస్తే చాలండి. ఎందుకంటే మనం కొంచెం వెయిట్ కోసం మాత్రమే వేస్తున్నాము. ఈ బాటిల్స్ని నాలుగు వైపులా నాలుగు పిల్లర్స్ లాగా పెట్టేసి మనం ఒక మంచి స్టాండ్ అయితే తయారు చేసుకుంటున్నామండి. దానికోసమే ఆ రకంగా ఇసుకను నింపితే బాటిల్స్ అటు ఇటు కదలకుండా ఉంటాయి. తర్వాత ఇప్పుడు ఇంకా చూడండి, వాటర్ క్యాన్కి వచ్చే మూతలు ఉంటాయి కదండి, ఆ మూతల్ని ఈ విధంగా అతికించాలి. నాలుగు బాటిల్స్కి ఈ విధంగా అతికించడం వలన మనకి స్టాండ్కి మంచిగా సపోర్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇంకా చూడండి, తర్వాత మనకు కావాల్సింది అట్ట ముక్కలండి. మందంగా ఉండాలి అట్ట ముక్కలైతే, బాగా స్టిఫ్గా మందంగా ఉండే అట్ట ముక్కలు తీసుకోండి. నేనైతే ఈ విధంగా రికార్డ్ షీట్స్లో ఉన్న కార్డ్బోర్డ్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నానండి. ఇవి చాలా స్టిఫ్గా ఉంటాయండి. అయినా సరే నేను రెండూ కలిపి ఇలా అతికిస్తున్నాను. ఇయర్ అయిపోయిన తర్వాత పాత నోట్బుక్స్లో అయితే నాకు ఇవి కనిపించాయండి. ఇవన్నీ పాత పేపర్లకి ఇచ్చేస్తుంటే నాకు ఈ షీట్స్ కనిపించాయండి. తీసి పక్కన పెట్టి ఈ విధంగా యూజ్ చేసుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటివి లేకపోతే చక్కగా అట్టపెట్టెలు ఉంటాయి కదండి, వాటిని మనకి కావాల్సిన సైజులో కట్ చేసుకుని ఈ విధంగా యూజ్ చేసుకోండి. తర్వాత ఈ షీట్ని అలాగే వదిలేయకుండా నేను ఈ విధంగా ఒక కవర్ని అయితే అతికించుకుంటున్నాను. కవర్ని కావాల్సిన సైజులో కట్ చేసుకుని ఈ విధంగా నాలుగు వైపులా అతికించుకోవాలండి. హాట్ గ్లూ పెట్టి అతికించేస్తున్నాను. నేను ఈ వీడియోలో హాట్ గ్లూని మాత్రమే యూజ్ చేశానండి. అదైతే మనకి క్షణాల్లో ఆరిపోతుంది, పని త్వరగా అయిపోతుందని నేను ఎక్కువగా దీన్నే యూజ్ చేస్తూ ఉంటాను. నేను ఈ కవర్ని అయితే చాలా సింపుల్గా నీట్గా అతికించానండి. ఎలాగంటే మనం పిల్లల పుస్తకాలకి అట్లా వేస్తాం కదా, అలా అతికించానమాట. చాలా నీట్గా వచ్చింది. అద్దె ఇళ్లలో ఉండే వాళ్ళకి, అలాగే ఎక్కువగా ట్రాన్స్ఫర్ అయ్యి షిఫ్ట్ అవుతూ ఉంటారు కదా, అటువంటి వాళ్ళకు కూడా సామాన్ అనేవి ఎంత తక్కువగా ఉంటే అంత మంచిదండి. అంటే మనం బయట కొనే ఖరీదు గల సామాను తక్కువగా ఉంచుకోవడం మంచిది. మన అవసరానికి సింపుల్గా ఇటువంటి ఐడియాస్ ఫాలో అయితే మనం షిఫ్ట్ అయ్యేటప్పుడు వదిలేసి రావచ్చు. చూసారు కదండి, నాలుగు బాటిల్స్ని నాలుగు వైపులా అతికించేస్తే మనకి ఒక మంచి స్టాండ్ అయితే రెడీ అయిపోయింది.
ఎంత బాగుందో కదండి. రూపాయి ఖర్చు పెట్టకుండా మనం చక్కగా తయారు చేసుకున్నాము వేస్ట్ అనుకునే వాటితో. ఇప్పుడు ఇంకా చూడండి, చిన్న చిన్న డబ్బాలన్నీ ఈ విధంగా సర్దుకున్నానండి. కాస్త పెద్దగా ఉన్నవి ఇలా కింద పెట్టుకున్నాను, చిన్న చిన్నవన్నీ ఈ విధంగా పైన సర్దుకున్నానండి. ఖాళీగా ఉండేవి, పెద్దగా వాడనివి కొద్దిగా లోపలికి పెట్టుకొని, ఎక్కువగా వాడేవి అన్నీ కూడా ఇలా ముందు వరుసలో పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది తీసుకోవడానికి. నేను ఐడియా కోసం ఒక్కటి మాత్రమే చూపించాను కదండి. మీ అవసరానికి తగినట్లుగా ఇటువంటివి ఎన్నైనా తయారు చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే ప్లీజ్ అండి, తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching this video.